ఇది త్రివేణి సంగం పుణ్యక్షేత్రం. ఇక్కడ త్రివేణి సంగంలో ఇది కందకుర్తి. కందకుర్తిలో స్నానాలు చేస్తే పుణ్యాలు కలుగు. ఇగో త్రివేణి సంగం అక్కడ నుంచి కనబడేది మహారాష్ట్ర నుంచి వస్తుంది. ఇగో ఇక్కడ నుంచి వచ్చేది ఏటి. ఏటి అంటే మన నిజాం సాగర్ నుంచి వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చేది అది మహారాష్ట్ర నుంచి వస్తుంది. బాబ్లీ ప్రాజెక్ట్ అంటారు మీద. ఇది త్రివేణి సంగం. ఇగో ఈ గుడి 6 నెలలు మునుగుతుంది, 6 నెలలు తేలుతుంది. ఇలా శివలింగం ఉంటుంది, నేను చూపిస్తాను. ఇది చూసి పుణ్యక్షేత్రం. ఏమైనా పుణ్యస్థానాలు చేయాలనుకుంటే బాసర కంటే మీదనే ఉంటుంది త్రివేణి సంగంలో. ఇగో ఇక్కడ స్నానాలు చేయాలనుకుంటే మనకు దగ్గర తెలంగాణలో ఫస్ట్ ఎంటర్ అవుతుంది ఇది గుడి. ఇక్కడ స్నానాలు చేసి పుణ్యం పొందొచ్చు. నేను లింగం కూడా చూపిస్తాను. Okay, thank you friends. ఈ శివలింగం అంటే శివుడు అంటే ప్రేమ ఉన్న వాళ్ళు లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేయొచ్చు. త్రివేణి సంగం పుణ్యక్షేత్రం. ఇది కందకుర్తి అంటారు. అక్కడ మహారాష్ట్ర బార్డర్, ఇక్కడ తెలంగాణ బార్డర్. పుణ్యస్వాములు ఉన్నారు.
మీరు కాదు.
ప్రముఖ పుణ్యక్షేత్రంగా ఉన్నటువంటి కందకుర్తి భక్తులతో ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుంది. కానీ మొన్నటి వరకు కూడా కొంత నీటి నిల్వలు లేకపోవడంతో భక్తుల సంఖ్య మనకు కనిపించలేదు. కానీ గత 3 రోజులుగా కూడా నీటి నిల్వలు ఒక్కసారిగా నిండిపోవడంతో గోదావరి పెద్ద ఎత్తున భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో ఒకవైపు పవిత్ర స్నానాలు, మరోపక్క శివాలయాన్ని దర్శనం చేసుకునేందుకు వస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతం కూడా శివాలయం మెట్లపైనే మనం ఉన్నాము. ఈ శివాలయము భారీ వరదలు వచ్చినప్పుడు, వర్షాలు పెద్ద మొత్తంలో వర్షాలు పడ్డప్పుడు, గోదావరి ఉప్పొంగి ప్రవహించినప్పుడు ఈ శివాలయం అంతా ప్రతి సంవత్సరం కూడా నీట మునుగుతుంది. సాధారణంగా ఇది ఆగస్టు సెప్టెంబర్ మాసంలో మనకు అట్లాంటి విజువల్స్ కనిపిస్తాయి. కానీ ఇప్పుడు గేట్లు ఎత్తడంతో శివాలయం వరకు కూడా నీరు వచ్చినటువంటి విజువల్స్ని మనం చూస్తున్నాం. ఇక్కడ గోదావరి నదిలో స్నానాలు చేయడం, మొక్కులు తీర్చుకోవడం, అట్లాగే దాంతోపాటు గోదావరి తల్లికి పూజలు చేయడం, శివాలయంలో దర్శనం చేసుకోవడం, ఇదంతా కూడా భక్తులు రెగ్యులర్గా చేసేటువంటి యాక్టివిటీస్. ఎప్పుడు కూడా ఈ త్రివేణి సంగమం భక్తులతో కిటకిటలాడుతుంది. అయితే మొన్న మార్చి 1వ తేదీన బాబ్లీ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంతో ఒకసారిగా గోదావరి కిందికి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కందకుర్తి క్షేత్రం వద్ద భక్తుల తాకిడి మనకు కనిపిస్తుంది. మాట్లాడదాం, భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వారంతా ఏం చెప్తారు, ఎట్లా ఉంటుంది ఇక్కడ, ఇట్లా ఏ కార్యక్రమాలు చేస్తారో తెలుసుకునే ఒక ప్రయత్నం.
త్రివేణి సంగం పుణ్యక్షేత్రం. ఇది కందకుర్తి అంటారు. అక్కడ మహారాష్ట్ర బార్డర్, ఇక్కడ తెలంగాణ బార్డర్. పుణ్యస్వాములు ఉన్నారు.
మీరు కాదు.
చాలా మహిమగల శివలింగం.